నేను వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యేదానికి కూడా కారణం ఏంటంటే, నా స్నేహితులు కానీ నా తోడ పుట్టకపోయినా నా అన్నదమ్ములుగా మెలిగే, అంటే గత పాతిక సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి ఎంతోమంది నాకు ఈ టౌన్లో కానీ రూరల్లో కానీ ఇతర విలేజెస్లో కానీ మాకున్నారు. వాళ్ళందరూ వాళ్ళందరి కోసం వాళ్ళని ఎంతో ఇబ్బంది పెడుతున్నారని ఒక ఆలోచనతో నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఏదో రాజకీయాల్లోకి వచ్చి ఏదో సాధించేసి ఏదో డబ్బులు సంపాదిస్తాం అయితే రాలేదు. దానికోసం అయితే మేము రాజకీయాల్లోకి నేనైతే రాలేదు. ఎవరైనా నా అనుకున్న వాళ్ళు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే నేను వచ్చాను. దాన్ని చేసి చూపిస్తానని చెప్పి ఇప్పుడు ఇంతమంది నాకు అభిమానంగా ఇంతమంది టౌన్ నుంచి వచ్చి, ఒక వార్డే ఇది, ఇది ఒక వార్డే, ఇంకా వార్డులు కూడా ఉన్నాయి, వస్తాన్నా కూడా మేమేం వద్దు అని చెప్తున్నాం. ఎందుకంటే రాజకీయంగా అది ఇబ్బందికరమైన దీనిలో కూడా పోతుంది కాబట్టి ఖచ్చితంగా మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి ఖచ్చితంగా మేము నిలబడి ఖచ్చితంగా నేను సేవ చేస్తానని చెప్పి ఈ విధంగా నేను మాటిస్తాను.
ప్రముఖ న్యాయవేత్త మలిరెడ్డి కోటారెడ్డి గారు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన సందర్భంగా మర్యాదపూర్వకంగా సిటీ నుంచి పదో వార్డు నుంచి యువత వందలాదిగా కలిసి మలిరెడ్డి కోటారెడ్డి గారికి మేము ఉన్నాము అని చెప్పేదానికి సభాపూర్వకంగా వచ్చాము. ఇంకోటి, రెండు వేల పద్నాలుగులో ఇప్పుడు ప్రముఖ రాజకీయ నాయకులు అని చెప్పుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అదే రెండు వేల పద్నాలుగులో మల్లిరెడ్డి కోటారెడ్డి గారు ఒక ఏరియాలో పరిచయ పరిచర్య అంటే వన్ అవర్ ముందు వన్ అవర్ ముందు వచ్చి వీళ్ళు గెలుపుకి పూలబాట వేశారు. వన్ అవర్ ముందు వీళ్ళు వన్ అవర్ లేటుగా వస్తే వన్ అవర్ ముందెళ్ళి అక్కడ ఎవరైతే యువత ఉన్నారో, పెద్దవారు ఉన్నారో, మహిళలు ఉన్నారో అందరినీ గ్యాదర్ చేసి ఈరోజు ఎమ్మెల్యే అని చెప్పుకుంటున్నవి ఎవరైతే ప్రముఖులు ఉన్నారో ఒక మల్లిరెడ్డి కోటారెడ్డి గారు, మల్లిరెడ్డి శ్రీనివాసరెడ్డి వారు పుణ్యమని ఈ సభాముఖంగా చెప్తున్నా. కానీ నిజమైన స్నేహితుల్ని పోగొట్టుకున్నారు సార్. మీకు పతనం ఆ రోజే స్టార్ట్ అయిపోయింది. మల్లిరెడ్డి కోటారెడ్డి గారు మీ పుణ్యాన ఈరోజు మీ పుణ్యాన ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం మా యువతకి చాలా ఆనందం. మీ వల్ల రూమ్లో ఉన్న వారిని బయటకు తీసుకొని వచ్చి ప్రజలకు సేవ చేయమని చెప్పారు. తొందరలోనే ఈ ప్రజలందరూ ఆశీస్సులు మల్లిరెడ్డి కోటారెడ్డి గారికి ఉంటాయి. తొందరలోనే ఉన్నత స్థాయిలో రాజకీయాల్లో ఎదుగుతారని మేము మనసారా కోరుకుంటూ మల్లిరెడ్డి గారి యువసేన యువ యువతగా మేము ఆనందంగా వ్యక్తం చేస్తున్నాం.
జై జగన్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి కోటన్న గారి నాయకత్వం. వర్ధిల్లాలి వర్ధిల్లాలి కోటన్న నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి మర్రెడ్డి కోటన్న నాయకత్వం. వర్ధిల్లాలి వర్ధిల్లాలి మర్రెడ్డి కోటన్న.